బాగలేని దాన్ని బాగు చేయటానికి ఆయన ఎన్నిక, పడిపోయిన దాన్ని బాగు చేయటానికి ఆయన ఎన్నిక, పాడైపోయిన దాన్ని ఉద్ధరించడానికి ఆయన ఎన్నిక. ఆయన ఎన్నిక పాత నిబంధనలో కొత్త నిబంధనలో మనం చూసిన పాపలమైన మన మీద ఆయన యొక్క ప్రేమ. భూమి మీద ఎక్కడ మన పేరున్నా అక్కడ లేకపోతే నా ఒక్క వ్యక్తి దగ్గరకు కూడా నీవు వచ్చినావా? అసలు సాధారణంగా మన పేర్లు ఓటర్ లిస్టులో కూడా ఎగిరిపోయి ఉంటాయి. ఓటేసే రోజు అంతకుముందు మనం చూస్తే ఏంటయ్యా నాకు స్లిప్ లేదే అని మన ఊర్లో వార్డుల మెంబర్ని అడిగితే అసలు నీ పేరే లేదు పో అంటారు. ఓటర్ లిస్టులో పేరుండదు, స్కూల్కి పోతే స్కూల్లో కూడా పేరుండదు. ఏదన్నా ఇప్పుడు ఏమంటారు, గవర్నమెంట్ పని ఉపాధి హామీ పథకానికి వెళ్తే అక్కడ మన పేరు లేదు, ఎక్కడ చూసినా మన పేరు లేదంటారు. మనకే ఆశ్చర్యం వేసి ఇదేంటి అందరి పేర్లు రాశారు మా పేరు రాయలేదేంటి? ఇప్పుడు యేసు ప్రభు యొక్క లేదా దేవుని 5 రకాలైన ఎన్నికలు మనం చూడటానికి ప్రయత్నం చేస్తాం. మొదటిది దేశకాండం, డ్యూటరానమీ, ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 6వ వచనం. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 6వ వచనం. నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము, నీ దేవుడైన యెహోవా భూమి మీద నిన్ను సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా డాష్ ఏర్పరచుకున్నాడు. ఎక్కువని ఏర్పరచుకోలేదు, ఎక్కువని ఎంచినాడు. ఎంచడం వేరే, ఉండడం వేరే. ఎంచడం అంటే అర్థం ఏంటంటే లేనిది కూడా అనుకోవడం. మామూలు లెక్కలు చేసే వాళ్ళకి మీకు తెలిసి ఉంటుంది కదా, ఏదైనా ఒక ప్రాబ్లం ఇచ్చినప్పుడు ఆ ప్రాబ్లంలో 100 మంది ఉన్నారు అనేది చెప్పకుండానే వచ్చిన వాళ్ళలో కొంతమంది స్త్రీలు, కొంతమంది పురుషులు, కొంతమంది పిల్లలు ఉన్నారు అనేదాన్ని ఇచ్చి మొత్తం ఎంతమంది ఉన్నారు అని అంటే ఫస్ట్ ఆ లెక్క సాల్వ్ చేసేటప్పుడే అనుకుంటారు మొత్తం వచ్చిన వారి సంఖ్య ఎక్స్ అనుకోనము ఉండరు అది, కానీ అలాగ అనుకోనముతో స్టార్ట్ చేస్తారు. అలాగే యేసుప్రభు వారు యెహోవా దేవుడు ఇశ్రాయేలీలు ఆ దినాలు ఉన్న వారికంటే ఎక్కువేం కాదు, బట్ ఆయన దేవుడు అబ్రహాముతో చేసిన నిబంధనను బట్టి, వాగ్దానమును బట్టి ఇశ్రాయేలును ఏర్పరచుకొనెను. కనుక మొదటిది మనం పెడదాం చోజన్ పీపుల్, ఏర్పాటు చేయబడిన ప్రజలు. ఎలాంటి వాళ్ళు?
మంచోళ్ళ? ఎలాంటోళ్ళు విధేయుల? ఎలాంటోళ్ళు ఆత్మీయుల? ఎలాంటోళ్ళు ఏమైనా భరిస్తామనేవాళ్ళ? బైబిల్లో రాయబడింది, వారు అవిశ్వాసులని, అవిధేయులని, తిరుగుబాటు చేసిన వారని, సణిగిన వారని, మోషే అనేవాడు ఏమాయనో అని రకరకాలుగా మాట్లాడిన వారని దేవుని వాక్యములో వారిని గురించి మెడవంచని లోబడనొల్లని ప్రజలు అని చెప్పారు. అయితే దేవుడు మనల్ని తెలిసే, మన భవిష్యత్తునంతా ముందుగా ఎరిగే ఇశ్రాయేలు ఇలాగూ ఆయన్ను సణగుతారో గొణుగుతారని తెలిసి వారిని ప్రేమించినాడు. అదే దేవుని ఎన్నికలో ఉన్న ఏర్పాటు. కనుక మొదటిది చోజన్ పీపుల్, దేవుడు ఏర్పరచుకొనిన ప్రజలు. రెండవ చూస్తామా, మత్తయి సువార్త 12వ అధ్యాయం 8వ వచనం, Matthew chapter 12 verse 8. మత్తయి సువార్త 12వ అధ్యాయము 8వ వచనం. మత్తయి సువార్త 12వ అధ్యాయము 8వ వచనం, లేదా నేను 18 చదువుతా. వర్స్ 18, ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయన నేను ఏర్పరచుకొంటిని. He has chosen the servant. ఈయన యేసుక్రీస్తు ప్రభు అని మనకు తెలుసు. ఈయన గురించి రాయబడింది, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుతున్నాను, ఈయన మాట వినుడి అనే వాక్యము మనకు పరిచయము అన్న సంగతి కూడా తెలుసు. ఇది యెషయా గ్రంథంలో నుండి తీసుకురాబడిన వాక్యమని కూడా మనము ఎరుగుదుము. కనుక పైన రాయబడింది కదా 17వ వచనం, ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పినది నెరవేరునట్లు ఇలాగు జరిగెను. కనుక యేసుక్రీస్తు ప్రభువారు దేవుని ద్వారా మన కొరకై ఏర్పాటు చేయబడిన నిజమైన సేవకుడు, ట్రూ సర్వెంట్. ఆయన లాంటి సేవకుడు ఎవరు లేరు, ఉండరు, ఉండబోరు. మనం దేవుని యొక్క చిత్తమంతా జరిగించిన వాడు. అందుకే యోహాను 17:4 చెప్పబడింది, తండ్రి చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను భూమి మీద సంపూర్ణం, I have completed all the work. సాధారణంగా ఎవరైనా మనకి ఏదైనా పని అప్పచెప్తే మనం దాంట్లో పూర్తి చేసిండేది 1% ఉంటుంది, మిగిలిండేది 99% ఉంటుంది. అయినా మనం ఏమని తలస్తామంటే చాలా పని అయిపోయిందిలే అని అనుకుంటాం. కాలేదు, ఇంకా చాలా పని ఉంది. అలాగే మన విషయంలో చెప్పబడుతుండవచ్చు, కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఏర్పాటు చేసుకున్న నిజమైన పరిచారకుడు. దేని కొరకు? మనందరి కొరకు సిలువలో ప్రాణం పెట్టడానికి. అందుకే సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు పలికిన 7 మాటలు ఒక మాట, it is finished, సమాప్తమైనది.
చాలా విషయాలు సమాప్తమైనాయి. దాంట్లో ఒకటి ఏంటంటే, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని ముగించబడింది. ఫినిష్ అయిన తర్వాత ఇంక చేసేది ఏమి ఉండదు. ఇన్కంప్లీట్ ఉంటే కంప్లీట్ చేయొచ్చు, అంటే పూర్తి కాకుండా ఉంటే పూర్తి చేయొచ్చు, సగం పని చేసింటే చేయొచ్చు. ఫినిష్డ్, ముగించబడింది, ఇక ఏమీ లేదు. మన పాపాలన్నిటి కొరకై యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో దేవకుమారుడుగా రక్తము కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడవ దినాన్ని లేచి మహామహుని కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. అట్టి ప్రభువారు దేవుని యొక్క ఏర్పాటును బట్టి ఈ కార్యము జరిగించిన సంగతి మనకు పరిచయం. ఈయన యందు నేను ఆనందించుతున్నాను, ఈయన మాట వినుడి అనే మాట వాడబడుతూ వచ్చిన సంగతి కూడా వాక్యంలో మనము ఎరుగుదుము. అందుకే మీరు గమనించినారో లేదో, యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క ఏర్పాటును గురించి, ఆయన యొక్క సంకల్పాన్ని గురించి పరిశుద్ధాత్మ దేవుడు పదే పదే ఈ మాటలు పలికించినట్లు వాక్యంలో మనం చూస్తాం. అలాగే మత్తయి సువార్త 3వ అధ్యాయం 17వ వచనంలో కూడా ఆయన బాప్తిసం తీసుకుని యొర్దాను నదిలో నుండి బయటికి వెళ్ళేటప్పుడు ఈయన ఎందో ఆనందించుడు, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన ఎందో నేను ఆనందించున్నాను మాట వినపడినట్లుగా వాక్యంలో మనకు రాయబడుతూ వచ్చింది. అలాగే మత్తయి సువార్త 17వ అధ్యాయంలో కూడా రూపాంతర కొండ మీద ప్రస్తావించబడిన శబ్దము మనం ఎరుగుదము. కనుక యేసుక్రీస్తు ప్రభు వారి వలె మనం కూడా ఏర్పాటు చేయబడిన పరిచారకులుగా ప్రభు మనకు అప్పగించిన పనిని నెరవేర్చాలని మనం కోరబడుతూ ఉన్నాం. రెండవది చోజన్ సర్వెంట్, ఏర్పాటు చేయబడిన దాసుడు లేదా పనివాడు. మూడవది చూస్తామా, యోహాను సువార్త 15వ అధ్యాయము 16వ వచనం, John chapter 15 verse 16. యోహాను సువార్త 15వ అధ్యాయము 16వ వచనం, John chapter 15 verse 16. యోహాను సువార్త 15:16. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరిట తండ్రిని ఏం అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచిండుటకును నేను మిమ్మను ఏర్పరచుకొని నియమించితిని. నేను మిమ్మను ఏర్పరచుకొంచిని. I have chosen you. మీలో కొంతమందికి తెలుసు అనుకుంటా, VBSలో ఇది ఒక పెద్ద అంశం. I have chosen you, chosen vessel, ఏర్పరచబడిన పాత్ర. ఎన్ని దాదాపు 10 రోజులు అంటే 10 రోజులు రకరకాల అంటే క్లాసులు, చిన్న పిల్లలకి, మధ్య వయసుకు గలవారికి, యవనస్తులకు కూడా ఎన్ని క్లాసులు తీసుకున్నా కూడా ఇంకా లెసన్లు అయిపోలేదు అన్నట్లుగానే ఉంటాయి. దేవుని యొక్క ఎన్నిక మానవ వివరణకు మించింది.
అందుకే ఇక్కడ ఆయన శిష్యులను ఏర్పరచుకున్నాడు. ఎవరిని? సీఈఓలను కాదు, కంపెనీ మేనేజర్స్ని కాదు, బిజినెస్ షార్ట్స్ని కాదు. ఈ లోకంలో మనం చూస్తాం కదా, ఎవరైనా అధికారంలోనికి వచ్చిన తర్వాత వారు ఏ విషయాలలో అగ్రగణ్యులో అలాంటి వారిని ఎన్నిక చేసుకోవటానికి ప్రయత్నం చేస్తారు, అలాంటి జ్ఞానం కలిగిన వారిని ఎన్నిక చేసుకోవటానికి ప్రయత్నం చేస్తారు. యేసు ప్రభువు ఎన్నుకున్న 12 మందిని ఇప్పుడు మనకు అవకాశం ఇస్తే ఎన్నుకునే లోకము ఉందంటారా? చేపలు పట్టే వాళ్ళు కనీసం 7-8 మందిని ఎవరైనా ఎన్నుకుంటారా? లోకాన్ని తలకిందులు చేయటానికి అలాంటి వాళ్ళు అవసరమా? ఇది లోకానికి ఎలా కనిపిస్తుంది అంటే వెరితనంగా కనిపిస్తుంది. Choice of God is a foolishness in the sight of the world, but it is a divine appointment. దేవుని ఎన్నిక మానవిక జ్ఞానానికి వెరితనంగా కనిపిస్తుంది, అయితే అది దైవికమైన ఎన్నిక. దేవుడు అలాంటి వారిని వాడుకోవటానికి ప్రయత్నం చేస్తాడు. అసలు విచిత్రం ఏంటంటే చూసిన వాళ్ళకి అనిపిస్తుంది, ఈ వీళ్ళకి అపోస్తుల కార్యంలో వాళ్ళు అన్నారు కదా, వీళ్ళు విద్య లేని పామరులు, వీళ్ళకి భూమిని తలకిందులు చేయటానికి వచ్చినారేంటి అంటే, విద్య లేని పండితులంతా అక్కడే కూర్చొని ఉన్నారు. వాళ్ళు మాట్లాడిన మాటల్లో కానీ, భావంలో కానీ, లేదా వాళ్ళ యొక్క స్పందనలో కానీ ఏమంత భూమి ప్రభావితం చేయబడలేదు. అయితే ఈ 12 మంది దేవుని ద్వారా ఏర్పాటు చేయబడిన వారు ఒక్కసారి నిలబడి మాట్లాడినారు. దేవుని ఆత్మ కుమ్మరించబడింది. వేలకు వేలు ప్రజలు, అయ్యలారా రక్షణ పొందటానికి మేము ఏం చేయాలి? What must we do to be saved? Who is for you? ఎవరు కోరుకున్నాం? ఈ 12 మంది యేసు ప్రభు కొరకు ఏర్పాటు చేయబడినవారు. అందుకే వారు యేసు తర్వాత భూమిని తలకిందులు చేయటానికి దేవుడు వాడుకున్నాడు. That is the climax of the God choice. దేవుడు ఎన్నుకున్న మనుషుల యొక్క పరాకాష్ఠ ఏంటంటే, మన మాదిరి ఫుల్గా తిని దండకి నిద్రపోయి దేవుడు పిలిస్తే, ప్రభువా రెడీగా ఉన్నా, షుగరు బీపీ ఎక్కువైపోయింది తీసుకో, ఇంటికి భారమై, భూమికి భారమై, భర్తకు భారమై, భార్యకు భారమై, పిల్లలకు భారమై, అందరికి భారమై ప్రభువా నువ్వు తీసుకుని ఆయన అనేది సాధారణం. అలా కాదు. 12 మంది శిష్యులు యేసుక్రీస్తు నామమున ప్రకటన చేస్తూ విద్యలేని పామర్లని వారేం చెప్పలేదు, లోకమే విద్యలేని పామర్లను గుర్తించింది. అయితే దేవుని ద్వారా అద్భుతంగా వారు వాడబడినారన్న సంగతి మనకు పరిచయం. ఒకవేళ నువ్వు ఎన్నిక చేయబడింటే అనుకోవచ్చు, బ్రదర్ నాకేమంత చదువు లేదు, అంత తెలివి లేదు, అంత జ్ఞానం లేదు, చిన్న పల్లెటూరు, చిన్న ఊరు, చిన్న చదువు, చిన్న జీతం, చిన్న కుటుంబం, చిన్న కులం, చిన్న గోత్రం, చిన్న ప్రాంతం, చిన్న బ్రాంచ్, అన్నీ చిన్నవే, నీకు సంబంధించినవన్నీ చిన్నవే. కానీ నిన్ను ఏర్పాటు చేసుకున్న దేవుడు పెద్దవాడు.
You are small but our God is great. మనం చిన్నవాళ్ళమే, మనం అన్ని కోణాలలో చిన్న పరిమితి ఉంది. అయితే మనల్ని ప్రేమించి మన కొరకే సిలువలో ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు ప్రభువు is great. ప్రభువు గొప్పవాడు. ఆయన గొప్పతనము శోధింప శక్యము కానిది, మానవ ఊహకు మించింది. నాలుగో చూస్తామా? అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 15వ వచనం. Acts of the Apostle chapter 9 verse 15. 9:15, అపోస్తుల కార్యాలు 9:15. అందుకు ప్రభువు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నా నామను భరించుటకు ఇతడు ఏర్పరచుకొనిన సాధనము. రెండు అనేసి తెలుగు బైబిల్లో రాశారు, పాత్ర, చోజన్ వెజల్. మీకు ఈ వాక్యం చదివినప్పుడు తర్వాత పౌలు జీవితాన్ని గురించి తెలిసిన దాన్ని బట్టి ఏమనుకుంటాము? How the Lord can use a chosen vessel like Paul. పౌలులాగా ఏర్పాటు చేయబడిన పాత్రను దేవుడు ఎలాగ వాడుకోగలడు అనేది ఆయన జీవితం మనకు ఒక సవాల్. మనం ఊరికే నోటితో ఆరాధన చేస్తున్నాం, ప్రభా నన్ను కూడా ఎన్నుకున్నావు, తెలివి లేదు, జ్ఞానం లేదు, బలం లేదు, ఏమి లేదు, నన్ను కూడా ఎన్నుకున్నావు అంటే ఆ ఎన్నుకున్న సైతాన్ని ఏం చెప్తాడు? ఆయన నిన్ను కూడా ఎన్నుకున్నాడు, ఎందుకంటే నువ్వు ఇట్లే ఉండాలని. అయితే పౌలు దగ్గరకు వచ్చిన తర్వాత అలాగ సైతాను మాట్లాడటానికి లేదు. ఆయన ఎన్నుకున్న పాత్ర కనుక ఆ ఎన్నిక చొప్పున he has lived on the standards of his choice. దేవుడు ఎన్నుకున్న ఎన్నిక ప్రమాణము చొప్పున తార్సువాడైన పౌలు ప్రభు కొరకు జీవించినాడు. Chosen vessel. ఇప్పటిదాకా మనము నాలుగు విషయాలు చూసినాం ఎన్నుకున్నవి. మొదటిది చోజన్ పీపుల్, ఏర్పాటు చేయబడిన ఇశ్రాయేలీలు. కొత్త నిబంధనలో యేసు ప్రభు రక్తం ద్వారా కడగబడిన మనమంతా ఆ కోవ కిందికి వస్తాం. అందుకే పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయంలో మనం చూస్తాం కదా, చోజన్ జనరేషన్. ఆ ఏర్పరచబడిన ప్రజలు ఇప్పుడు ఏమయ్యారంటే ఏర్పరచబడిన జనమైంది. కొత్త నిబంధనలో ఆ జనమే యేసు ప్రభు యొక్క సంఘము, మహిమగల సంఘము. కనుక యేసు రక్తం ద్వారా కడగబడిన మనము జగదుత్పత్తి మొదలుకొని వధించబడిన గొర్రెపిల్లని యేసుక్రీస్తు ప్రభువును బట్టి మనం ఏర్పాటు చేయబడిన వారం. Our choice is not of our own, but the choice of God.
నన్ను కూడా నువ్వు ప్రేమించినావా? నన్ను కూడా ఏర్పరచుకున్నావా? నా దగ్గర కూడా నీవు వచ్చినావా? నా పాపాలు కూడా భరించడానికి శిలువ మీదకి వెళ్ళావా? నా అపరాధాలు భరించినావా? నా దుఃఖము, నా వ్యసనాలు, నా రోగము, నా సమస్తాన్ని భరించినావా? ప్రపంచంలో కోట్ల కొలది మనుషులుంటే, భారతదేశంలోనే కోట్ల కొలది 140 కోట్ల మనుషులుంటే, ఆంధ్రప్రదేశ్లో దాదాపు 7 కోట్ల మనుషులుంటే, నా ఒక్క వ్యక్తి దగ్గరకు కూడా నీవు వచ్చినావా? అసలు సాధారణంగా మన పేర్లు ఓటర్ లిస్టులో కూడా ఎగిరిపోయి ఉంటాయి. ఓటేసే రోజు అంతకుముందు మనం చూస్తే ఏంటయ్యా నాకు స్లిప్ లేదే అని మన ఊర్లో వార్డుల మెంబర్ని అడిగితే అసలు నీ పేరే లేదు పో అంటారు. ఓటర్ లిస్టులో పేరుండదు, స్కూల్కి పోతే స్కూల్లో కూడా పేరుండదు. ఏదన్నా ఇప్పుడు ఏమంటారు, గవర్నమెంట్ పని ఉపాధి హామీ పథకానికి వెళ్తే అక్కడ మన పేరు లేదు, ఎక్కడ చూసినా మన పేరు లేదంటారు. మనకే ఆశ్చర్యం వేసింది, ఇదేంటి అందరి పేర్లు రాశారు మా పేరు రాయలేదేంటి? అయితే యేసుక్రీస్తు ప్రభు మనల్ని భూమికి పునాదులు వేయబడక మునిపే ఎన్నుకొని మన పేరు గొర్రెపిల్ల జీవ గ్రంథంలో రాశాడు. భూమి మీద ఎక్కడ మన పేరు లేకపోయినా అక్కడుంటే అది ఆశీర్వాదం. భూమి మీద ఎక్కడ మన పేరు ఉన్నా అక్కడ లేకపోతే నరకం అని బైబిల్ సెలవిస్తుంది. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచి రక్షణ పొంది చోజన్ జనరేషన్, ఏర్పాటు చేయబడిన ప్రజలుగా మారాలని యేసు నామమున బ్రతిమాలుచున్నా. రెండవది చోజన్ సర్వెంట్, ఏర్పాటు చేయబడిన దాసుడు యేసు ప్రభు. మూడవది చోజన్ డిసైపుల్స్, ఎన్నిక చేయబడిన లేదా ఏర్పరచుకున్న శిష్యులు. నాలుగవది చోజన్ వెసల్, ఎన్నిక చేయబడిన సాధనం. ఐదవది చూసి ముగిస్తామా? 132వ కీర్తన 13వ వచనం, Psalm 132 verse 3, verse 13, 13వ వచనం. యెహోవా సీయోనును ఏర్పరచుకొని ఉన్నాడు. Lord has chosen a place, ఒక స్థలాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. So it all started with a people. ప్రజలతో ఆరంభించబడింది ఆయన ఎన్నిక, ఇప్పుడు స్థలంతో ముగించబడుతుంది ఆయన ఎన్నిక. ఆయనకి ఎన్నిక చేసుకుని చూస్తే మనకు గగురు పొడిచేటట్టు అనిపిస్తుంది. ఆయన ఎన్నికలో పొరపాటు లేదు, తప్పు లేదు. ఆయన అన్నీ తెలిసి చేశాడు.
మనం కొన్నిసార్లు ఏదైనా చేసినప్పుడు అనిపిస్తుంది, అయ్యో బ్రదర్ తెలియక చేశాను, మోసపోయాను, నమ్మాను, ఇట్లా జరుగుతుందని అనుకోలేదు. ఇవన్నీ మనకి రిగ్రెట్స్ ఉంటాయి, అంటే పరితాపం ఉంటుంది, పశ్చాత్తాపం ఉంటుంది, అయ్యో ఈ పొరపాటు చేస్తేనే అని. యేసుక్రీస్తు ప్రభు అబద్ధమాటకు నరుడు కాడు, పశ్చాత్తాపడటానికి ఆయన మానవుడు కాడు. ఆయన గురించి రాయబడిన ఆయన మాట తప్పని వాడు. కనుక ఎన్నిక చేసుకున్న ఏర్పాటు కలిగిన స్థలమే పాత నిబంధనలోనైతే అది సీయోను, కొత్త నిబంధనలోనైతే మన స్థలము యేసుక్రీస్తు ప్రభు. Christ is our place. ఆయనే మన నివాస స్థలం. అందుకే 1 కొరింథీ 3:16 కదా, Know ye not that ye are the temple of the Lord and the Holy Spirit dwelleth in you. దేవుని ఆత్మ మీలో నివసిస్తున్నాడనియు మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు ఎరగరా. ఆయన మన దగ్గరకు వచ్చి మనల్ని నివాస స్థలం ఉండటానికి ఏర్పాటు చేసుకున్నాడు. ప్రభువా, మా ప్రాంతం కానీ, మనిషి కానీ, తెలివి కానీ, జ్ఞానం కానీ, పేరు కానీ, ప్రతిష్టలు కానీ, ఏమీ రంగు, డబ్బులు, సౌందర్యము, పాపులారిటీ, పేరు ప్రఖ్యాతులు ఏమీ లేని నా దగ్గరకు కూడా వచ్చినావా? చూడండి, ప్రపంచంలో అత్యంత ధనవంతుల జాబితాని ఫోర్బ్స్ ఒక మ్యాగజైన్ ప్రకటిస్తుంది. ప్రపంచంలో అత్యంత ధనవంతులు 100 మంది, దాంట్లో మన పేరు పొరపాటును కూడా ఉండదు అనుకో. అత్యంత పేదలను ప్రకటిస్తే ఖచ్చితంగా టాప్ 10 మనమే ఉంటాం అనుకుంటా, టాప్ 100 కూడా మనమే ఉండొచ్చు. అలాంటి వాళ్ళ దగ్గరికి దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క ఎన్నిక ఎందుకో పోలేదు. ఈ మధ్యలో 3000 మంది ప్రపంచంలో అత్యంత ధనవంతుల యొక్క జాబితాను ప్రకటించినారు. 3000 యూజువల్గా 100 మందినే ప్రకటిస్తారు, 3000 మందిని ప్రకటించినారు. ఎన్ని వేల మందిని ప్రకటించిన, ఎన్ని కోట్ల మందిని ప్రకటించిన పొరపాటును కూడా మన పేరు చివరిలో కూడా ఉండదు. ధనవంతులు, ప్రపంచంలో ధనవంతుల పేర్లు ప్రకటించినా మన పేరు ఉండదు. ప్రపంచంలో జ్ఞానుల పేర్లు ప్రకటించినా మన పేరు ఉండదు. ప్రపంచంలో అందం కలిగిన వారి పేరు ప్రకటించినా అసలు లిస్టులోనే ఉండదు. ఇక్కడ ప్రపంచంలో ఇలాంటివి ఏవైనా ప్రకటించినా లిస్టులో ఉండము. కానీ ప్రపంచంలో బుద్ధిహీనులను, అజ్ఞానులను, నిరాకరించబడిన వారిని, ఎన్నికలేని వారిని ఎవరైనా ఉన్నారు అని లిస్టు ప్రకటిస్తే మనం దాంట్లో మొదట ఉంటాం. ఆ లిస్టే యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో మన కొరకే ప్రకటించినాడు. అందుకే పాపులమైన మనం ఆ సిలువ దగ్గరికి వచ్చినప్పుడు సిలువ రక్తం ద్వారా కడగబడి పరిశుద్ధపరచబడి ఆయన యొక్క జనము, స్వాస్థ్యము, సొత్తు అయ్యా. ఇప్పుడు మనం ఆయన ఏర్పాటు చేసుకున్న స్థలము అయ్యా. మనమే ఆయన స్థలం. ఎందుకంటే ఆయన నివసించేదే మన స్థలం. పాత నిబంధనలు ఆయన సియోన్లో ఉన్నాడు. ఇప్పుడు కొత్త నిబంధనలు ఎక్కడ నివసిస్తున్నాడంట? మీ హృదయంలో నేను నివసించాలని కోరుతున్నాను అని బైబిల్లో రాసినారు. హృదయం తెరవండి, ఓపెన్ your heart. నా కుమారుడా, నీ హృదయం నాకు ఇమ్ము. ఎవ్వరు హృదయం ఇమ్మని అడగరు. నీ డబ్బులు నాకు ఇవ్వు, నీ బంగారం నాకు ఇవ్వు, నీ ఆస్తి నాకు ఇవ్వు, నీ డాక్యుమెంట్లు నాకు ఇవ్వు, నీ ఆధార్ కార్డు ఇవ్వు, ఇవన్నీ నాకు ఇవ్వు అంటారు. కానీ ఏ ఒక్క మనిషి కూడా లోకంలో హృదయం నాకు ఇమ్మ ఏ ఒక్కడు. ఆయన పేరే యేసుక్రీస్తు. ఎందుకంటే బైబిల్లో రాయబడిన హృదయం మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలది, దాన్ని బాగు చేయటానికి వచ్చినాడు. ఆయన బాగు చేస్తే ఇంకెప్పుడది చెడిపోదు. ఆయన బాగు చేసిన కుటుంబాలు, ఆయన బాగు చేసిన వ్యక్తులు, ఆయన బాగు చేసిన సంఘాలు, ఆయన బాగు చేసిన సమాజము, ఆయన బాగు చేసిన రాష్ట్రాలు, దేశాలు సర్వభూమికి సంతోష కారణం, సకల మానవ కోటికి ఆశీర్వాదం. ఆయన మనల్ని కూడా బాగు చేయాలని కోరుతున్నాడు. అందుకే ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. బాగలేని దాన్ని బాగు చేయటానికి ఆయన ఎన్నిక, పడిపోయిన దాన్ని బాగు చేయటానికి ఆయన ఎన్నిక, పాడైపోయిన దాన్ని ఉద్ధరించడానికి ఆయన ఎన్నిక. ఆయన ఎన్నిక పాత నిబంధనలో కొత్త నిబంధనలో మనం చూసిన పాపలమైన మన మీద ఆయన యొక్క ప్రేమ, ఆ ప్రేమ శిలువలో చూపించినాడు. ఆ ప్రేమ శాశ్వతమైనది, సదాకాలం ఉండేది, తరతరములు ఉండేది, వాడబారనిది, నిత్యమైనది, అనంతమైనది. ఆ శిలువ ప్రేమకు మనము బద్ధులమై ఉన్నాం. ఆ శిలువ ప్రేమ లేకుండా ఉంటే ఇది ఆయన ఎన్నికలో మనం వచ్చిన వారం కాదు. ఆయన మనల్ని నివాస స్థలముగా, ఆయనే మనతో ఉండాలని, ఆయన మనతో జీవించాలని, ఆయన వలె మనం మార్చబడినట్లుగా ఆయన మనల్ని ఎన్నుకున్నాడు. మార్చబడమని కూడా ఆయనకు తెలుసు, కంప్లీట్గా తెలుసు. ఇప్పుడు మారే రకం కాదని. తెలుగులో మీకు ఒక సామెత ఉంది కదా, ఎలక తోక తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు కాదు. అలాగే విశ్వాసులను తీసుకుని వచ్చి ఏడాది పూట మీటింగులు పెట్టినా ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు కాదు. మరి ఈ మాటలు అంటుంటే మరి ఇంకెందుకు బ్రదర్ మీటింగ్లు లక్ష లక్షలు పోసానంటే ఇంకా నల్లగా కాకుండా ఉండటానికి. నేను ఎక్కడైనా వెళ్ళేటప్పుడు కొంతమంది అడుగుతారు, ఏం మీరు మీటింగ్లు పెడుతున్నారు, ఎవరు మారట్లేదే, ఎవరు మారట్లేదంటే ఏం బ్రదర్ అంటే చెప్పే మీరు మారరు, వినే వాళ్ళు కూడా మారారంటే ఎంత కరెక్ట్గా ఎట్లా చెప్పారు బ్రదర్ మీరు? చెప్పేవాళ్ళు మారారంట, వినేవాళ్ళు మారారంట, ఇంకెందుకు మీరు మీటింగ్స్ అని అడిగారు. అప్పుడు నేను చెప్పాను, ఇంకెందుకంటే ఇంకా పాడైపోకుండా కనీసం ఉండే స్టేజ్లోనన్నా ఉండాలని, ఇంకా దిగజారిపోకుండా, ఇంకా చెడిపోకుండా, ఇంకా పాడైపోకుండా, ఇంకా పతనమైపోకుండా, ఇంకా నిష్ప్రయోజనం కాకుండా.
ఆయన ఇంకా మన దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. అందుకనే ఇది నన్ను ఆయన ఏర్పాటులోనికి వచ్చిన, ఆయన ఏర్పరచబడిన వారమై ఉంటూ ఆయన కొరకు సాగిపోనట్లుగా ఆయన నివాస స్థలముగా ఉంటూ, ఆయన నివాస స్థలమై ఉంటే ఆయనకు సంబంధించిందే ఉంటుంది. అందుకే బైబిల్లో రాయబడింది కదా, ఆయన పరిశుద్ధ స్థలములో ఉన్నవన్నీ ఆయనకే మహిమ కల్పిస్తాయి. ఆయన నివాస స్థలంగా మనం జీవిస్తే మన మాటలు, ప్రవర్తన, తీరు అన్నీ ఆయనకు మహిమ. కనుక మన జీవితాల ద్వారా, వ్యక్తిగత, కుటుంబ సంఘాల ద్వారా ప్రభు నామం మహిమపరచబడును కాక.